ఆరు గ్యారెంటీలు ఇస్తానని లేవు. తెలియక చెప్తే మన్నించవచ్చు, కానీ తెలుసు. పాతైన అప్పుల పాలు చేసిండు, కొత్త అయిన చేతిలో చిప్ప పెట్టిండు చిప్ప పెట్టిండు. పైసలు లేకుంటే ఎట్లా చేస్తాడు? మీకు బస్ టికెట్లు ఇచ్చిండు, మంచిదే. బస్సు చక్కగా ఉన్నాయంటే రోజు ఒక్కటే వస్తుంది. అది అదే అవసరం, లేకుంటే ఇల్లు అవసరం. మీకు బస్ టికెట్ కావాలమ్మా, ఇల్లు ఇల్లు కావాలా? ఇల్లే కావాలి కదా. ఇల్లు ఏమైనాయి? ఉత్తరప్రదేశ్ లా నలభై లక్షల ఇల్లు కట్టించిండు, మూడు మూడు లక్ష తలా మూడు మూడు లక్షలు ఇచ్చిండు. అయితే మేము అవునమ్మా బాత్రూమ్ చాలా మందికి వచ్చింది. ఇంకోటి, ఆయన గొప్ప వ్యక్తి, అరవై ఏళ్ళలో ఎవరు పట్టించుకోలేదు బాత్రూమ్. ఈయన మన గౌరవాన్ని పెంచుతందుకు, మన మర్యాద గౌరవం పెంచుతందుకు మన సమాజంలో ఒక మార్పు తీసుకొచ్చు, దాని కొరకే ఆయన బాత్రూమ్ కట్టించిండు. అరవై ఏళ్ళలో ఎట్లుండే, లేనే లేకుండే ఇక్కడ బాత్రూమ్. అటువంటి గొప్ప వ్యక్తి. మేమందరం అందుకే ఇక్కడికి వచ్చింది ఏంటంటే మీకు మీ ఆశీర్వాదం అడుగుతానికి వచ్చినాము. ఎందుకంటే మాకు తెలుసు వీళ్ళందరూ కూడా కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తారు. ఇన్నేళ్లు వేరే వేరే పార్టీలకు వేసిండ్రు, ఎప్పుడు కూడా కమలం పువ్వుని ఇక్కడ గెలిపించలేదు. ఈసారి తప్పనిసరిగా నాకు మీ మీద నమ్మకం ఉన్నది, నాకు మీ మీద నమ్మకం ఉంది, మోడీకి కూడా మీ మీద నమ్మకం ఉంది. కేవలం కేవలము కేవలము మీ ఆశీర్వాదం కొరకు వచ్చినాము. మాతోటి ఇంతమంది నాయకులు ఉండ్రు, మేం మీ అంటుంటాము, మా ఇంట మోడీ గారు ఉంటారు. అదొక్కటే చెప్తానికి వచ్చినాము. మీ ఆశీర్వాదం ఇచ్చి పంపించాలి. మేము ఉరికిపోయేటోళ్ళం కావు. నేను ఇక్కడ ఉన్నే, మా ఊరు చేవెళ్ళ పక్కది, ఇక్కడ ఉన్నే నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. రోజు రెండు వందల పది గ్రామాలకు పోయి బాత్రూమ్ సాఫ్ చేసి వస్తా. ఇప్పుడు కూడా రెండు రెండు వందల గ్రామాలు ఇప్పుడు పెద్దేముల, తాండూర్ల ప్రభుత్వ పాఠశాలకు పోయి బాత్రూమ్ కడిగి వస్తున్నా. ఎందుకు నాకు అవసరం ఆ బాత్రూమ్ కడిగి వస్తుంది? మోడీ గారు ఉన్నారు, ఒక మార్గం చూపెట్టిండు, దేశం ఈ మార్గంలో పోవాలి. అందుకే మేము అందరి వారితో ఉండి వారితో ఉండి ఈ పనులు చేస్తున్నాము. మీతో ఉంటాము. మీకు ప్రతి పథకము అక్కడ మోడీ ప్రకటించిన అన్ని ప్రతి పథకం ఇక్కడ అందేటట్టు మేము చేస్తాం. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు. అయితే చేస్తామమ్మా, చేస్తాం మేము. ఇది
నాకు
మీరు మీరు బాత్రూమ్ లేవు బాత్రూమ్ లేవని ఎన్ని వర్లినా ఎంత వర్లినా కూడా గొంతు పోయినా కూడా ఈ ప్రభుత్వాలు చేయి, ఇక్కడ ఉన్న ప్రభుత్వం పాతైనా చేయలేదు. ఈడ తొంభై శాతం కట్టించిండ్రు. దురదృష్టము మీకు దొరకలేదు. దుర మేము ఉన్నాము, మేము తప్పక చేస్తాము బాత్రూమ్లు. ఇంకా మన పథకం మోడీ పథకం ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు లక్షలు ఇల్లు లేని వాళ్ళకు, కానీ ఇంత భూమి ఉండాలి. ఇంత భూమి ఉంటే రెండు రూములు కట్టించి బాత్రూమ్లు తప్పక కట్టిస్తాము.